Welcome to Sreenu English Club. ఎవరైతే TET రాయడానికి వెళ్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేటువంటిది ఉపయోగపడుతుంది. అసలు నేను ప్రిపేరే కాలేదు సార్ TETకి సంబంధించింది, ఎగ్జామ్ రాయాలన్నా వద్దా అనేటువంటిది కొద్దిగా సందేహంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి, మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అదే రకంగా ఫిఫ్టీ పర్సెంటే సిలబస్ పూర్తి చేశాను సార్, కొన్ని సబ్జెక్టులు నేను చదవనే లేదు సార్, మరి ఫిఫ్టీ పర్సెంటే పూర్తి చేశాను, ఎగ్జామ్ రాయాలన్నా వద్దా, అసలు నేను క్వాలిఫై అవుతానా లేదా అనేటువంటి డౌట్ఫుల్గా ఉంది సార్ నాకు అని ఎవరికైతే సందేహంగా ఉందో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేటువంటిది ఒక బూస్టింగ్ ఇవ్వడానికి, చదవనటువంటి వాళ్ళు అంటే క్వశ్చన్కు ఆన్సర్ ఏదో తెలియనప్పుడు మాత్రమే ఈ టెక్నిక్స్ అనేటువంటిది ఉపయోగిస్తే దాదాపుగా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అనేటువంటిది మనకు ఆన్సర్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గతంలో జరిగినటువంటి అనేక క్వశ్చన్ పేపర్లను అనలైజ్ చేసిన తర్వాత కామన్గా మనకు రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో జరిగినటువంటి TET question పేపర్లను అనలైజ్ చేసిన తర్వాత ఈ యొక్క వీడియో అనేటువంటిది మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. గతంలో కూడా చాలా సందర్భాల్లో కొన్ని టెక్నిక్స్ అనేటువంటి చెప్పాను నేను, అవన్నీ కూడా క్లియర్ కట్గా ఇందులో మీకు వివరిస్తాను. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీలో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, రాయాలనేటువంటిది ఆతృత కూడా పెరుగుతుంది. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు సిలబస్ పూర్తిగా చదవకున్నా సరే. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే TET marks scoring strategy అంటే TET మార్క్స్ అనేటువంటిది మీరు చదివినంత వరకు చేయగలుగుతారండి. ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ చదివారు అంతవరకు చేసేస్తారు. రిమైనింగ్ అనేటువంటిది ఎలా చేయాలి, ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ అనేటువంటిది మనం ఎలా చేయాలి, మ్యాథ్స్ చదవనే లేదు మరి ఎలా చేయాలి అంటే ఇక్కడ క్వశ్చన్కు ఆన్సర్ తెలియనప్పుడు కూడా ఈ స్ట్రాటజీస్ అనేటువంటిది మనకు కొంతవరకు సపోర్టివ్గా ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకుందాం. మెయిన్గా ఒక క్వశ్చన్ పేపర్ను మనం చూసినట్లయితే మనకు ఏ ఆప్షన్ లేకుంటే ఒకటో ఆప్షన్ ఉన్నటువంటిది దాదాపుగా ఒక ట్వంటీ ఫోర్ అట్లా వస్తున్నాయి, అంటే అప్రాక్సిమేట్లీ నేను చెప్పేటువంటిది. ఓకే, అదే రకంగా రెండో ఆప్షన్ ఉన్నటువంటిది అప్రాక్సిమేట్లీ అటు ఇటు కావచ్చు, ఓకే ట్వంటీ సెవెన్ ఉన్నాయండి. ఓకే, తర్వాత థర్డ్ వన్ థర్టీ ఉన్నాయి, అంటే ఉన్నటువంటి ఆప్షన్లలో మనకు థర్డ్ వన్ అనేటువంటిది అత్యధికంగా ఆన్సర్ కావడానికి అవకాశం అయితే ఉన్నది. తర్వాత ఫోర్త్ వన్ నైన్టీన్, అంటే అతి తక్కువ ఆప్షన్ ఆన్సర్ కావడానికి ఉన్నటువంటిది ఏంటంటే ఫోర్త్ వన్. అయితే ఇక్కడ అతి ఎక్కువగా ఆన్సర్ కావడానికి అవకాశం ఉన్నటువంటి ఆప్షన్ ఎక్కడ వస్తున్నాయి మనకంటే ఆప్షన్ త్రీ లేకుంటే ఆప్షన్ సి అనేటువంటిది అత్యధికంగా వస్తుంది. అంటే ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ తీసుకోండి, ఇంగ్లీష్లో మనకు దాదాపుగా ఉన్నటువంటి దాంట్లో ముప్పై మార్కులు అంటే ముప్పై క్వశ్చన్లు వస్తాయి మనకు. ఆ ముప్పై క్వశ్చన్లను అందులో ఎక్కువగా ఆన్సర్ ఉండేటువంటిది ఏముంటాయి మనకు మనకు అంటే ఇక్కడ థర్టీ పర్సెంట్ అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అంటే థర్టీ మార్క్స్ వస్తాయి మనకు. అంటే దాదాపుగా మనం ఏమి తెలియకున్నా ఒక ఇంగ్లీష్కి సంబంధించింది దాదాపుగా అన్నీ కూడా సి పెట్టి వస్తే దాదాపుగా మీకు ఎనిమిది మార్కుల దాకా రావడానికి అవకాశం, ఎనిమిది నుంచి పది మార్కులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్ని సీలు పెట్టి రావాలి. మళ్ళీ దానికంటే ఎక్కువ మార్కులు రావాలంటే కొన్ని స్ట్రాటజీస్ చెప్తాను నేను, అవి కూడా ఇవి కూడా పాటించి ఇది తెలియనప్పుడు మనకు ఇది చేసిన తర్వాత ఇది కూడా వర్కౌట్ కాకుంటే ఈ ఆప్షన్ అనేటువంటిది పెట్టగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మన స్ట్రాటజీ అనేటువంటిది ఉపయోగపడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓన్లీ క్వశ్చన్ లెక్క ఆన్సర్ తెలియనప్పుడు మాత్రమే, నేను ఏం చదవలేదన్నప్పుడు మాత్రమే చేయాలి. మళ్ళీ వేరే రకంగా నెగిటివ్గా తీసుకోవద్దు. క్వశ్చన్ పేపర్ మొత్తం ఇట్లనే చేస్తా సార్ అంటే కుదరదు, కుదరదు, కుదరదు. ఓన్లీ ఆప్షన్స్ మనకు కన్ఫ్యూజన్ చేస్తున్నప్పుడు, ఆన్సర్ తెలియనప్పుడు మాత్రమే వీటిని ఆన్సర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. మొదటగా చూసినట్లయితే ఉన్నటువంటి దాంట్లో ఫస్ట్ ఇది చూసిన తర్వాత ఇది చెప్తాను. ఓకే, ఉన్నటువంటి దాంట్లో ఆప్షన్ ఒక క్వశ్చన్ చదివాం మనం. ఒక క్వశ్చన్ చదివిన తర్వాత ఆప్షన్లలో అన్నిటికంటే పెద్దగా ఉన్నటువంటిది ఏదైతే ఆప్షన్ ఉందో, ఎగ్జాంపుల్ ఫస్ట్ ఆప్షన్ ఇంత ఉంది, సెకండ్ ఆప్షను ఈ రకంగా ఉంది, థర్డ్ ఆప్షను ఈ రకంగా ఉండి ఈ రకంగా ఉంది, ఫోర్త్ ఆప్షను ఇంత ఉంది. ఇందులో పెద్దగా ఉన్నటువంటిది అంటే మనకు ఆన్సర్ తెలిస్తేనేమో డైరెక్ట్ ఆన్సర్ పెట్టేస్తాం. ఈ క్వశ్చన్కు ఆన్సర్ తెలియనప్పుడు మాత్రము మనకు క్వశ్చన్లో ఆప్షన్లలో కొద్దిగా ఆప్షన్ ఏదైతే పెద్దగా ఉందో ఆ ఆప్షను ఆన్సర్ కావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఓన్లీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే తెలియనప్పుడు సెవెంటీ పర్సెంట్ చెప్తున్నాం మనం. క్వశ్చన్కు ఆన్సర్ తెలియనప్పుడు మాత్రం అంటే ఆప్షన్లో పెద్దగా ఉన్నటువంటివి ఆన్సర్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. కొద్దిగా టెక్నిక్స్ ఉంటే అవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఫాలో కావాలి. ఇలాంటివి చాలా ఉన్నాయండి. మనం క్వశ్చన్ పేపర్లో కూడా మనం ఒక్కొక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఉంటాయి. ఓకే, తర్వాత రెండో రెండో టెక్నిక్ చెప్తున్నా. ఓకే, ఇంగ్లీష్ మరియు తెలుగు కీవర్డ్స్. ఒకవేళ మనం తెలుగులో క్వశ్చన్ పేపర్ చదువుతున్నాము, ఆన్సర్ ఏది మనకు తెలవడం లేదు, ఇంగ్లీష్లో కూడా ఆ క్వశ్చన్ని చదవాలి. ఎందుకంటే క్వశ్చన్లో ఇంగ్లీష్ కీవర్డ్స్ ఏమన్నా ఐడెంటిఫై కాగలుగుతాయి, ఐడెంటిఫై చేయగలుగుతాం. కాబట్టి క్వశ్చన్ తెలియనప్పుడు తెలుగులోను ఇంగ్లీష్లోను రెండింటిలోను ఏమైనా కీవర్డ్స్ అనేటువంటిది మనకు దొరుకుతాయా అనేటువంటిది చూడాలి. అలా చూసినప్పుడు ఏమవుతుంది, మనకు కామన్గా ఏదైనా కీవర్డ్ అనేటువంటిది అంటే కీవర్డ్ అనేటువంటిది ఐడెంటిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన క్వశ్చన్ ఆన్సర్స్ తెలియనప్పుడు అందులో కీవర్డ్ కోసము తెలుగు చదవాలా, అదేవిధంగా ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్లను చదవడానికి ప్రయత్నం అయితే చేయాలి. అందులో ఏమైనా కీవర్డ్ అనేటువంటిది మనకు దొరకడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్, చాలా ఆప్షన్స్లో ఆల్ the above అనేటువంటిది చాలా సందర్భాల్లో చూస్తాం మనం. అంటే ఏమి తెలియనప్పుడు, ఓకే, ఏమి తెలియనప్పుడు అలాంటి సందర్భాల్లో మనకు వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చి ఆల్ the above అనేటువంటిది ఇచ్చారనుకోండి, అవన్నీ కూడా సమానంగా ఇచ్చారు మళ్ళీ. ఓకే, ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చి సమానంగా ఉన్నాయి, ఏది పెద్ద లేవు, మామూలుగా అంతే ఉన్నాయి. ఆన్సర్ తెలిస్తేనేమో డైరెక్ట్ పెట్టేస్తాం, తెలియనప్పుడు ఏం చేస్తాం, ఆల్ the above ఉండడానికి అవకాశము ఉంటుంది అనేటువంటిది ఇక్కడ నేను చెప్పేటువంటిది మూడో రూల్.
చాలా జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ ఇయర్స్, ఏదైనా ఒక ఇప్పుడు సపోజ్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా, వందే మాతర ఉద్యమము ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది ఓకే అని ఇచ్చిండు. నైన్టీన్ నైన్టీన్ నాట్ వన్ అంటే nineteen nought three, nineteen nought five, nineteen nought eight అంటే తక్కువ ఉన్నటువంటి సంవత్సరాన్ని హైయెస్ట్ ఉన్నటువంటి సంవత్సరం అంటే లోయెస్ట్ ఇయర్ హైయెస్ట్ ఇయర్ ఏదైతే ఉందో ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ లోయెస్ట్ ఇయరు, ఇక్కడ హైయెస్ట్ ఇయర్, ఈ రెండింటిని తీసేసి ఈ రెండింటిని తీసేసి అక్కడ హైయెస్ట్ ఉంటుంది, ఇక్కడ లో ఈ రెండింటిని తీసేసి మధ్యలో ఉన్నటువంటి ఆ రెండు ఆన్సర్లు ఏదో ఒకటి ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ వందే మాతర ఉద్యమం ఎప్పుడు ప్రారంభించారు? Nineteen nought five. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? సి అనేటువంటిది ఆన్సర్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఈ ఆప్షన్ ఇక్కడ ఉన్నా కానీ మనకు లోయెస్ట్ హైయెస్ట్ అనేటువంటిది ఇక్కడ వస్తుంది కాబట్టి అప్పుడు ఇది ఇక్కడ ఉంటుంది, ఇది ఇక్కడ ఉండి ఇది ఇక్కడ ఉంటే హైయెస్ట్ ఇది తీసేస్తాం, ఈ రెండింటిలోనే ఆన్సర్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నేను చెప్పేటువంటిది ఏమీ తెలియనప్పుడు మాత్రమే వేరే రకంగా కామెంట్ చేయకండి. అన్నీ ఇలాగే చదివితే ఇంకా గోవిందా అంటారు, ఇంకా చదివేది ఎందుకు సార్ ఇలాగే అంటే నేనేం చెప్తున్నా అంటే అసలు నేను TET ఎగ్జామ్ రాయాలన్నా వద్దా, చదవలేదు కానీ రాయాలని అనుకుంటున్నా అన్న వాళ్ళకు మాత్రమే నేను టెక్నిక్స్ చెప్తున్నా. కొన్ని సబ్జెక్టులు కూడా మనకు చదవకుండా వెళ్తాం కాబట్టి అలాంటి సందర్భాలలో ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో నెంబర్స్ అండి. సేమ్ ఇట్లనే ఇప్పుడు <clears throat> మానవునిలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య అనేటువంటిది ఇచ్చాడనుకోండి. ఇక్కడ two nought one, two nought six, two nought eight, two ten అనేటువంటిది ఇచ్చిండు. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగానే అక్కడ ఇయర్స్ ఉన్నప్పుడు హైయెస్ట్ లోయెస్ట్ తీసేస్తాం, నెంబర్స్లో ఉన్నప్పుడు కూడా లోయెస్ట్ హైయెస్ట్ తీసేయడానికి ప్రయత్నం చేయాలి. Two nought one lowest, highest అంటే ఏంటంటే ఇందులో టూ టెన్. ఓకే, ఇక్కడ మనకు ఆన్సర్ ఏది కావడానికి అవకాశం ఉంది? ఈ రెండిట్లో కావడానికి అవకాశం ఉంది. మరి ఏది సార్ రెండిట్లో అంటే అది చెప్పలేం, సంఖ్యలలో అంకెలలో ఉన్నప్పుడు, ఎందుకంటే సేమ్ ఉంటుంది కాబట్టి. కాబట్టి ఆన్సర్ ఏం కావడానికి అవకాశం ఉంటుంది? ఈ రెండిట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం తీసేయవచ్చు ఈ ఆప్షన్ల ద్వారా. కాబట్టి ఈ రకంగా మనం కొన్ని క్వశ్చన్లకు మనము ఈజీగా అంటే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఓకే, అన్నిటికీ ఇలాగే వర్కౌట్ అవుతుందా, హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుందా అంటే కాదు, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇది వర్కౌట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత <clears throat> noun to unknown, ఇక్కడ చూడండి ఒక సిలబస్ మనము చదివాము. ఎగ్జాంపుల్ చెప్తున్నా, జీవశాస్త్రం చదివాము మనం. జీవశాస్త్రంలో మనకు ఆరో తరగతి నుంచి మనకు ఎనిమిదవ తరగతి వరకు చదవాలి. కానీ మనం ఆరో తరగతి నుంచి ఏడో తరగతి వరకు చదివాము, ఎనిమిదవ తరగతి చదవాలి. ఎనిమిదవ తరగతి క్వశ్చన్కు ఆన్సర్ చేయాలి, అక్కడ క్వశ్చన్ వచ్చింది. అయితే మనం చదివినటువంటి సిలబస్లో క్వశ్చన్ లేదు కాబట్టి కింద ఇచ్చినటువంటి ఆప్షన్లో ఆ మూడు ఆప్షన్లు మన నౌన్ అంటే ఏంది తెలిసినటువంటి ఆప్షన్లు, అంటే మనం చదివినటువంటి దాంట్లో ఈ ఆప్షన్లు అనేటువంటిది కావు. అప్పుడు ఏమవుతుంది, తెలిసిన దాని నుంచి తెలియంది ఆన్సర్ చేయాలి. అంటే తెలిసిన ఆ యొక్క ఆప్షన్ అనేటువంటిది దానికి ఆ క్వశ్చన్ మనకు తెలియదు, ఈ ఆప్షన్లలో మూడు ఆప్షన్లు మనకు తెలుసు, క్వశ్చన్ తెలియదు, ఆప్షన్లో ఒక ఆప్షన్ తెలియదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది, ఆ మూడు మనకు తెలుసు కాబట్టి దాని గురించి తెలుసు కాబట్టి అది రిలేటెడ్ కాదు ఆ క్వశ్చన్కు, కాబట్టి నాలుగోది ఆన్సర్ కావడానికి అవకాశం ఉంది. అంటే నాలుగోది అంటే నాలుగోదే కాదు, అంటే తెలిసిన క్వశ్చన్ అంటే తెలిసిన ఆప్షన్ను తెలియని దానికి మనం ఐడెంటిఫై చేయడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి, ఇవన్నీ కూడా మనకు తెలియనప్పుడు మాత్రమే వర్కౌట్ చేయాలి. దీనికోసం మనం ప్రత్యేకంగా, ఎందుకంటే ఇక్కడ చూడండి దాదాపు మనం చేసేటువంటి దాంట్లో ఈ రకంగా చేసిన తర్వాత మనకు అనేక ఆన్సర్స్ అనేటువంటిది ఐడెంటిఫై కావడం లేదన్నప్పుడు ఎక్కువ శాతం మీరు ఏం చేయండి అంటే అప్పుడు త్రీ ఆప్షన్ సి ఆప్షన్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ సార్లు ప్రియారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. దాని తర్వాత సెకండ్ ఆప్షన్ ప్రియారిటీ ఇవ్వడానికి చేయండి. అంటే ఈ రకంగా మనం ఒక్కసారి అంటే కామన్గా చూసినట్లయితే మీరు చదవలేదు, ఇంకోటి ఎగ్జామ్ రాయాలన్నా వద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు చదివిన దాంట్లోకి వెళ్ళి రాలేవు, క్వశ్చన్లకు ఆన్సర్ ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది క్వశ్చన్ చదవకుండానే ఇంకా ఆప్షన్లోనే ఏదో ఒకటి పెట్టుకుంటూ పోతారు. ఏదో ఒకటి పెట్టేదానికంటే ఇదంతా కూడా ఒక్కసారి మనం చదవాలి, ఇదంతా కూడా ఒక్కసారి మనకు ఐడియా ఉంటే ఆ చేసేటువంటిది కూడా కొద్దిగా ఐడియా ప్రకారం చేస్తే మనకు మార్కులు మనం చదివిన దానికి కొద్దిగా స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్. కాబట్టి ఈ రకంగా ఈ టెక్నిక్స్ అనేటువంటిది కొద్దిగా లాజికల్ టెక్నిక్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయని నేను చెప్పలేనండి. కాబట్టి ఈ రకంగా ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా ఉపయోగపడడానికి అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనం చదువుకొని వెళ్ళాలి. ఫస్ట్ చదువుకొని వెళ్ళాలి, కానీ అది మాకు కూడా తెలుసు కానీ చదవలేదు. మరి ఏం చేయాలంటే ఆ ఏం చేయాలంటే ఆ క్వశ్చన్లకు ఆన్సర్ తెలియనప్పుడు మాత్రమే వీటికి ఉపయోగించి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క భావన. సో ఈ రకంగా ఈ టెక్నిక్స్ అనేవి కూడా మీకు ఉపయోగపడేటట్టు ఉంటాయి దాదాపుగా. కాబట్టి ఒకసారి మీకు తెలియనప్పుడు ఈ ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్కౌట్ అయిందా? ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో నేను కొన్ని చెప్పాను, అవి కూడా వర్కౌట్ అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. అనేక ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీకి థర్టీ మార్క్స్ కోసం వీడియోస్ చేశాను, అవన్నీ కూడా వినియోగించుకోండి. వీలైతే మన యాప్ని కూడా మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Anyhow, thanks for watching, all the best. Jai Hind.